నువ్వే కావాలి. ఐదవ భాగం. నాదొక కోరిక వరుణ్. ఏమిటది? వర్ష. ఇంతలో వరుణ్ ఫ్రెండ్స్ రావడంతో సైలెంట్ అయిపోయింది. ఆ మరుసటి రోజు దంపతుల చేత వ్రతం చేయించి, ఆ రోజు రాత్రే కార్యానికి అన్నీ ఏర్పాట్లు చేశారు. వరుణ్ ఎంతో ఆతృతగా వర్ష కోసం ఎదురుచూస్తున్నాడు. తన ఎదురు చూపులు ఫలించి తను వచ్చింది. దేవకన్యాలా మెరిసిపోతున్న తనని రెప్ప వేయడం మరిచి అలాగే చూస్తూ ఉండిపోయాడు. తన దగ్గరికి చేరి ఎత్తుకొని బెడ్ పై దించి ముద్దలతో ముంచెత్తి పెదాలను అందుకొని వర్షను తన సొంతం చేసుకున్నారు. ఇంతలో అబ్బా అని అరిచి తన చేతిని రుద్దుకుంటూ బెడ్ వైపు చూశాడు. అంటే ఇంకా ఏమి జరగలేదా? ఇంతసేపు ఫాంటసీ లోకంలో విహరించానా? ఛీ నా కక్కుర్తిలో నా కమండలం. వర్ష వైపు కోపంగా చూస్తూ, ఎందుకే అంత గట్టిగా గిచ్చావు? ఇంకా ఏమి చేయను ఎన్ని సార్లు వరుణ్ అని పిలిచాను. నువ్వేమో పిచ్చి నవ్వులు నవ్వుతూ ఉన్నావు. అందుకే కోపం వచ్చి ఊరికే అలా అన్నాను. నువ్వేమో ఊరు అదిరిపోయేలా అరిచావు. అమ్మో! అమ్మో ఎన్ని అన్నావే రాకషి. ఈ రోజు నా చేతిలో నీకు ఉంది అంటూ వర్షను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఏదో పనిష్మెంట్ ఇస్తాను అన్నావు. ఈష్! కాసేపు సైలెంట్ గా ఉండవే బాబు. నిన్ను కాసేపు మనసారా హత్తుకొని ఉండనీ. ఎంతబాగుందో నీతో ఇలా ఉంటే అంటూ మరింత గట్టిగా హత్తుకొని ఆ క్షణాల్ని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. వర్ష ఎక్కువ సేపు నిలబడలేదు అని గుర్తుకు వచ్చి తనను ఎత్తుకుని మంచం పై పడుకోబెట్టి వర్ష అణువణువును తన పెదాలతో సృశిస్తూ నడుము వద్దకు చేరుకొని అడ్డుగా ఉన్న చీరను తొలగించి గట్టిగా ముద్దు పెట్టుకొని తమకంగా కొరికేశాడు. అబ్బా అన్న వర్ష మాటతో ఈ లోకంలోకి వచ్చి తన మొహం వద్దకు చేరి మరోసారి పెదాలను అందుకొని అడ్డుగా ఉన్న చీరని తీస్తుంటే, కొద్దీ రోజులు అగుదామా ప్లీజ్ అన్న వర్ష మాటలతో తన చేష్టలను కాసేపు పక్కన పెట్టి ఇదేంటి సడెన్గా ఇంత ఫిట్టింగ్ పెట్టావు ఏంటి కథ? నేను నిన్ననే చెప్పాలి అనుకుంటే కుదరలేదు. ఇప్పుడే కుదిరింది. అది అది అది. హేయ్! టైం కానీ టైంలో సాగదీయకుండా విషయానికి రా. వర్షం కారణంగానే మన తొలి పరిచయం జరిగింది. మనం మళ్ళీ కలిసినప్పుడు పెళ్లిలో కూడా వర్షం కురిసింది కదా. అందుకే మన కలయిక కూడా వర్షం సాక్షిగా జరగాలని నా కోరిక. మొదటిరాత్రి భార్య ఏమి అడిగినా కాదనుకుండా ఇవ్వాలి. అందుకే వర్షము పడినప్పుడే మన కలయిక జరగాలి, ఇదే ఫైనల్. ఓసేయ్! ఇదేమి ఫిట్టింగ్ హేయ్ పొట్టిదానా? ఓయ్ ఏమి అంటున్నావు? అనకుండా ముద్దు పెట్టుకోనా మరి? ఇది ఎండాకాలమే బాబు. వర్షకాలం రావడానికి చాలా రోజులు ఉంది. పైగా నేను ముద్దులు పెడుతుంటే ఎందుకు ఆపలేదు? ముద్దు వరకే మీకు పెర్మిషన్, తరువాత కంట్రోల్ తప్పకూడదు అనే ఆపేశాను. ఎంత బంపర్ ఆఫర్ ఇచ్చావే. మనిషిని అశ పెట్టి ఇలా ఏడిపించడం మహా పాపమే. సర్లే, మనస్చిన చెలి కోరికను ఎందుకు కాదు అంటాను. అలాగే కానీ. కాకపోతే నాకు ఇష్టం వచ్చినప్పుడు ముద్దు పెట్టుకుంటాను. మనసులో ఎలా అయిన నిన్ను మాయ చేసి సొంతం చేసుకుంటాను అనుకున్నాడు వరుణ్. సరే నిద్రపో. ఏమి జరగని దానికి ఈ మేకప్ ఎందుకు అని వరుణ్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. సారీ రా, నా కోసం ఏడాదిగా ఎదురుచూస్తూ ఎంతో వెతికి, ఎన్నో భరించి నా దరికి చేరావు. నన్ను ఇంతగా ప్రేమించిన నీకు ఏమి ఇవ్వగలను? నన్నే నీకు అర్పించడం తప్ప రెట్టింపు ప్రేమను పంచడం మాత్రమే నేను చేయగలను. అందుకే మన కలయిక ఎప్పటికీ మర్చిపోలేని తీపి గుర్తుగా ఉండాలి. ఇంకో ఇరవై రోజుల్లో నీ పుట్టినరోజు. ఆ రోజు నేను నీ సొంతం అవుతాను. వరుణ్ డ్రెస్ మార్చుకొని వచ్చి సోఫాలో పడుకుంటే, ఎందుకు నాకు దూరంగా పడుకుంటున్నావు? వద్దులేమా, మళ్ళీ నిద్రలో నా చేయో, కాలో మీద పడితే ఎట్టా? రేయ్! వరుణ్ నోరుమూసుకని వచ్చి ఇక్కడ పడుకో, లేదంటే నేను గట్టిగా ఏడుస్తాను. తరువాత నీ ఇష్టం అని వార్నింగ్ ఇస్తుంది. సీల్ రాకషి అని తిట్టుకుంటూ బెడ్ పై చేరుతాడు. వర్ష నవ్వుతూ తనని హత్తుకొని పడుకుంది. ఈ వాన ఎప్పుడు పడుతోంది ఏమో. తనని హత్తుకొని పడుకున్న వర్ష ఫేస్ చూడగానే పెదాలపై చిరునవ్వు చేరింది. ప్రేమగా నుదిటి మీద ముద్దు పెట్టి నిద్రపోయాడు. ఫోన్లో అలారం మోగగానే మెలకువ వచ్చింది వర్షకి. తననే గట్టిగా హత్తుకొని పడుకున్నాడు వరుణ్. నిద్రలో ఉన్న వరుణ్ ఫేస్ చూడటానికి ముద్దుగా ఉంది. పెదాల దగ్గరికి వచ్చి ముద్దు పెట్టాలని చూస్తే వరుణ్ సడెన్గా కళ్ళు తెరిచాడు. వర్ష రియాక్ట్ అయి దూరం జరిగేలోపు వరుణ్ తన పెదాలను అందుకొని గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. నడుముపై పట్టు బిగించి వర్ష మొహమంతా ముద్దులు పెడుతుంటే వర్ష మైమరచి పోయి వరుణ్ను గట్టిగా హగ్ చేసుకుంటుంది. వరుణ్ చెవిలో ఏమి బేబీ, ఫస్ట్ నైట్ ఎలాగో మిస్ అయింది కదా, ఫస్ట్ డే చేసుకుందామా అని హస్కీగా అడుగుతాడు. దెబ్బకి వర్ష ఈ లోకంలోకి వచ్చి వరుణ్ తోసేసి తను లేచి చీరను సరిచేసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇప్పటి దాకా బాగా స్పందించి మళ్ళీ ఇలా షాక్ ఇచ్చింది. అలా ఓ ఐదు రోజులు వరుణ్ దగ్గర అవ్వాలని చూడటం, వర్ష దూరం పెట్టడం, కండిషన్ గుర్తు చేయడం, వరుణ్ అలగడం, వర్ష ముద్దు పెట్టో హగ్ చేసుకొని కూల్ చేయడం. ఇదిలా ఉండగా వరుణ్కి తన బాస్ ఫోన్ చేసి కంపెనీలో చిన్న ఇష్యూ అయిందని తనని అర్జెంట్గా రామని చెప్పడంతో హడావిడిగా ఇంట్లో వారికి చెప్పి వర్షను తీసుకొని హైదరాబాద్ చేరుకున్నాడు. ఇంకో వారం రోజులు వరుణ్ ఆఫీసుకి వెళ్ళి పొద్దున అనగ వెళ్ళడం, రాత్రి ఎప్పుడో రావడం.
బాగా అలసిపోయి వర్షను గట్టిగా హత్తుకొని నిద్రపోవడం. వరుణ్కి దూరంగా ఉన్న సమయంలో వర్ష ఓ పెయింటింగ్స్ కాంపిటీషన్లో పాల్గొంది. ఆ కాంపిటీషన్ తాలూకు మనీ తన దగ్గర ఉంది. వాటి సాయంతో పుట్టినరోజు వేడుకలు చేయాలని నిర్ణయించుకుంది. వరుణ్ ఆఫీసుకు వెళ్ళగానే పరిచయమైన నైబర్ సాయంతో పుట్టినరోజుకు అవసరమైన వాటిని షాపింగ్ చేసి అన్నిటినీ సిద్ధం చేసుకుంది. ఎలాగో వరుణ్ ప్రతి రోజు ఆలస్యంగా వస్తాడు కదా. ఈలోపు అన్ని అరేంజ్మెంట్స్ సిద్ధం చేసుకుంది. యథావిధిగా వరుణ్ రావడం ఫ్రెష్ అయి భోజనం చేసి వర్షను గట్టిగా హత్తుకొని నిద్రపోయడు. రాత్రి ఉదయం పన్నెండుకు పది నిమిషాలుకి వరుణ్ను లేపి కళ్లకు గంతలు కడుతుంది. ఏంట్రా, మంచి నిద్రలో ఉంటే లేపి మరి ఇలా చేస్తున్నావు? వరుణ్, ప్లీజ్ అని చాలా చాలా హస్కీగా ప్రేమగా పిలుస్తుంది. దెబ్బకి వరుణ్ మైండ్ బ్లాక్ అయి సైలెంట్ అయిపోతాడు. మనసులో ఇదేంటి ఇంత ప్రేమగా పిలుస్తుంది? ఏమైంది అబ్బా? నువ్వు ఎక్కువ థింక్ చేయకు. కొద్ది సేపు అయ్యాక నీకే తెలుస్తుంది. తనని అలాగే పట్టుకొని బాల్కనీ పైకి తీసుకుని వెళ్తుంది. కళ్ళకి గంతలు తీస్తుంది. మొత్తం అందంగా డెకరేషన్ చేసి ఉంటుంది. వరుణ్కి ఫ్లాష్ అవుతుంది తన బర్త్డే అని. హ్యాపీ బర్త్డే రా అని గట్టిగా అరుస్తూ హగ్ చేసుకుంటుంది. Thank you. నా కోసం ఎప్పుడు ఇదంతా చేశావు? మార్నింగ్ నుంచి చేస్తూ ఉంటే ఈవినింగ్కి రెడీ అయింది. వరుణ్ ఇటు చూడు అని ఫోన్లో వీడియో చూపిస్తుంది. వాళ్ళ కుటుంబం మొత్తం వరుణ్ను విష్ చేస్తారు. కేక్ కట్ చేయమని చెపుతుంది. కట్ చేసి తనకి పెట్టి కొంచెం బుగ్గకి రాస్తుంది. వరుణ్ కూడా నవ్వుతూ వర్షను తన వైపుకి లాక్కొని తన మొహం మొత్తం కేక్ పుసేస్తాడు. వర్షకి కోపం వచ్చి హల్లోకి వచ్చేస్తుంది. వరుణ్ చూడు ఎలా మొహం మొత్తం రాసావో. నేను ఎలా క్లీన్ చేసుకోవాలి అంటుంది. అద్దంలో తనని తాను చూసుకుంటూ నేను చేస్తాగా. ఎలా వరుణ్? ఇలా అని తన పెదవులతో వర్ష మొహం మొత్తం క్లీన్ చేస్తాడు. వర్ష ఒళ్ళు జల్లుమంటుంది. క్లీన్ చేస్తూ తన పెదవులు అందుకుని తేనెని తుమ్మెదలు జువ్వుకున్నట్టు వర్ష పెదాలను అందుకున్నాడు. కాసేపు వదిలి మళ్ళీ మొదలు పెట్టాడు. రేయ్ అంటూ తనని తోసింది. అయిన వరుణ్ బలం ముందు తన బలం సరిపోవడం లేదు. ఇంకా ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది అని అర్థం అయి అప్పుడు వదులుతాడు. రేయ్ ఏంటి రా ఇది? ఇలా ఊపిరి ఆగిపోయే లాగా కిస్ చేస్తారా ఎవరైనా? మరి నీ ప్రేమ కూడా అలాగే ఉంది రాకాషి. పో రా అని సిగ్గు పడుతూ వరుణ్ను గట్టిగా హత్తుకొని నీకోసం ఇంకో సర్ప్రైజ్ ఉంది అని చుట్టూ చూపిస్తుంది. అక్కడే పదకొండు గిఫ్ట్స్ ఉంటాయి. అన్నీ వరుణ్కి నచ్చిన వాచెస్, గాడ్జెట్లు, షర్ట్ ఇలా అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. పదకొండు నెలలకి ఒక్కో గిఫ్ట్ ఇచ్చాను.
పన్నెండు గిఫ్ట్ కావాలి అంటే పది నిమిషాలకి మన రూమ్కి కాకుండా పక్కన ఉన్న రూమ్లోకి రావాలి అని చెప్పి వెళ్ళిపోతుంది వర్ష. పన్నెండు గిఫ్ట్ ఏమి అయి ఉంటుంది? సరిగ్గా పది నిమిషాలకు తన ఫోన్కి మెసేజ్ వస్తుంది రూమ్కి రమ్మని. డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. లోపల చీకటిగా ఉంటుంది. లైట్స్ ఆన్ చేసి చూసి షాక్ అవుతాడు. రూమ్ మొత్తం చాలా అందంగా డెకరేషన్ చేసి ఉంటుంది. అచ్చం ఫస్ట్ నైట్ అప్పుడు ఎలా ఉంటుందో అలాగా. వరుణ్ అన్న పిలుపుతో వెనకకి తిరిగి చూస్తాడు. తెల్లని చీరని కట్టుకొని దేవకన్య లాగా ఉంటుంది. వరుణ్ I love you రా అంటూ హగ్ చేసుకొని. పన్నెండు గిఫ్ట్ నేనే. ఏమి ఈ గిఫ్ట్ నచ్చలేదా ఏంటి? ఎందుకు నచ్చదు రా? కానీ వర్షం పడాలి అన్నావు కదా. ఇలా నీకు లైఫ్ లాంగ్ మన కలయిక గుర్తుండేలా చేయాలని అప్పుడు అలా అన్నాను. ఇంతలో పెద్ద ఉరుము ఉరిమింది. వరుణ్ పరుగున వెళ్లి విండో ఓపెన్ చేశాడు. వర్షపు జల్లులు తన మొహం పై పడ్డాయి. చూసావా? వర్ష మన కోసం వర్షం పడుతుంది. ఈ వర్షం నచ్చింది. తను కలిపిన నా బుజ్జి రాకషి చాలా చాలా నచ్చింది అంటూ తనని లిఫ్ట్ చేసి బెడ్ పైన పడుకోబెట్టి ఫ్లవర్స్ అన్నీ తన శరీరం పై వేసి పూలను తీస్తూ అక్కడ ముద్దు పెడుతూ వర్షని తన వశం చేసుకుంటూ నడుముపై గాఢంగా ముద్దు పెట్టి అలాగే పైకి వచ్చి లవ్ you బుజ్జి అంటూ నుదిటి మీద ముద్దు పెట్టి thanks రా, నా ప్రేమను ఆక్సెప్ట్ చేసినందుకు, ఈ రోజు ఇన్ని సర్ప్రైజ్ ఇచ్చినందుకు అంటూ కళ్లపై ముద్దు పెడుతూ వర్షలో పరవశాన్ని కలిగిస్తాడు. అలాగే పెదాలని మరోసారి రుచి చూసి మెడపై తన ప్రేమ సంతకాన్ని పెడతాడు. అల వారి దాంపత్య బంధాన్ని ఎంతో అద్భుతంగా మొదలుపెట్టి ఒకరిలో ఒకరు కలిసిపోయారు. వారి మధ్య నేను ఎందుకు అన్ని చందమామ దాక్కున్నాడు. ప్రణయ సాగరంలో మునిగి తేలి అలసి సొలసి నిద్రపోయారు. ఉదయం తన గుండెలపై ఆదమరచి నిద్రపోతున్న వర్షను ప్రేమగా చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టి లవ్ you అంటాడు. వర్ష నవ్వుతూ లవ్ you two అంటుంది. తనని ప్రేమగా చూస్తూ పెదాల్ని అందుకొన్ని thanks for everything last night అంటాడు. నీ కోసం ఇంకో గిఫ్ట్ అని బెడ్ పక్కన ప్యాక్ చేసిన ఫోటో ఫ్రేమ్ ఇచ్చి ఓపెన్ చేయమంటుంది. వరుణ్ తను పెయింటింగ్స్ తానే చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వర్ష వైపు ప్రేమగా చూస్తూ, వరుణుడు కోపించడో అలిగాడో తెలియదు కాని నిన్ను నాకోసం మాత్రం పంపాడు. వానలో మెరుపుల వచ్చావు. నా జీవితానికి వెలుగు అయ్యావు. పరిచయం లేని మనం స్నేహితులం అయిన వేళ మురిసింది నా మనసు. సంతోషానికి చిరునామా నీ అల్లరి. ఆనందానికి అవధులు లేవు ఆకాశంలా వరుణుడు నృత్యం చేస్తూ వదిలేది వర్షం అయినా తిరిగి నీటిలా మళ్లీ చేరేది మాత్రం వరుణుడునే. నిన్ను విడిన న నేను కూడా తిరిగి చేరేది నీ చెంతకే. ఎప్పటికీ నిన్నే చేరే నీ మజిలీ. అరెరే! వావ్ ఎంత బాగా చెప్పావు రా కవిత అంటూ వరుణ్ బుగ్గును గట్టిగా గిచ్చుతుంది. ఎంత ఫీల్తో నీకు కవిత చెప్పితే నన్ను గిచ్చి నొప్పి వచ్చేలా చేస్తావా? నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అంటూ మళ్లీ వర్షను తన సొంతం చేసుకున్నాడు.
సంవత్సరం తర్వాత వారి ప్రేమకు గుర్తుగా కవలలు పుట్టారు. వారికి ఆకాష్, మేఘ అని పేర్లు పెట్టుకున్నారు. పిల్లల నవ్వులతో, అల్లరి కేరింతలతో వర్ష, వరుణ్ జీవితం సంతోషంగా సాగిపోయింది. శుభం. పూర్తి కథ కోసం అన్ని పార్ట్లు చదవండి. కథ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.